Praise the Lord. మార్చి నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురని దేవుని వాక్యం ఈరోజు మనతో మాట్లాడుచున్నది. భూదిగంతములను సృష్టించిన యెహోవా నిత్యుడగు దేవుడు, నిత్యము ఆరాధనొందుదగు దేవుడు. ఆయన సొమ్మసిల్లి అలసిపోవడానికి మానవ మాత్రుడు కాదు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు, సర్వశక్తిగల దేవుడు. దేవాది దేవుడైన త్రియేక దేవుని యొక్క జ్ఞానము అందుకొనగలవాడు ఎవడు? ప్రశ్నించే వివేకం ఎవరికున్నది? కేవలం ఆయనను యాచించటం తప్ప దీన మనసై ప్రార్థిస్తే లేవనెత్తువాడు, బలమిచ్చి బలాభివృద్ధి కలుగు చేయువాడు. అలాగే సొమ్మసిల్లిన మనల్ని సమస్యల సుడిగుండంలో నుంచి లేవనెత్తి తెప్పరిల్ల చేయువాడు, శక్తినిచ్చేవాడు. అందుకే ప్రియ దేవుని జనాంగమా, ప్రార్థించి అలసిపోయామని భావించవద్దు, సొమ్మసిల్లిపోయామని చింతించవద్దు. పడిపోయిన ప్రాకారములను లేవనెత్తువాడు, ఎత్తైన ప్రాకారములను ఎక్కించువాడు. విరిగి నలిగిన హృదయములను ఆదరించి నిరుత్సాహంలోని జీవితాలను తిరిగి మరలా కట్టి మంచి ఫలవంతమైన ప్రకాశవంతంగా బలాభివృద్ధి జీవితాలకు అనుగ్రహించి సురక్షితముగా తన బాహువులో బంధించి ముదిమి వచ్చే వరకు ఎత్తుకునేవాడు. పక్షిరాజు బలమంతయు ఊడిపోయినను, రెక్కలన్నీ రాలిపోయినను, దాని శ్రమల కాలం పరిపూర్ణమైన తరువాత అది నూతన బలము సంతరించుకుని కొత్త రెక్కలు విచ్చుకుని పైపైకి ఎలాగూ ఎగురునో అలాగే సమస్యలు శ్రమల భారములు ఆయనపై వేసుకుని మనకు నూతనత్వమును సంతరింపచేసేవాడు సర్వశక్తిగల దేవుడు. ఆయన కృపలో ఎల్లవేళలా నూతనత్వమును పొందగల ఆత్మీయ స్థితిని, సొమ్మసిల్లక సంపూర్ణ బలం పొందగల శక్తిని దేవాది దేవుడైన యేసుక్రీస్తు మనకు అనుగ్రహించి ఆదరించి బలపరచునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.